ముందుగా అందరికీ జైపాల్ రెడ్డి గారి 82వ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా వారి జన్మదినాన్ని నెరవేర్చాలని సంకల్పించి జీవో తీసినందుకు జైపాల్ రెడ్డి అభిమానిగా, అదేవిధంగా ఈ జిల్లా వాసిగా ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మన కళాశాలలో జిల్లాలో రెండవ విగ్రహం, జైపాల్ రెడ్డి గారి జన్మభూమి అయిన మాడుగులలో మొదటి విగ్రహం ఉంటే, జైపాల్ రెడ్డి గారి కర్మభూమి అయిన మహబూబ్ నగర్లో రెండవ విగ్రహం మన కళాశాలలో 11/10/2022లో గౌరవ మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. మా అదృష్టం భారత్ జోడో యాత్రలో భాగంగా పెద్దలు రాహుల్ గాంధీ గారు ఈ కళాశాలలో బస చేయడం, జైపాల్ రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు సమర్పించి వెళ్ళడం జరిగింది. ఈరోజు జైపాల్ రెడ్డి గారు గతంలో 1997లో నేను వారి వ్యక్తిగత అభిమానిగా ఉండి వారి శిష్యుడిగా ఉన్న సందర్భంలో నాకు లేని శక్తిని నాకు కల్పించి ఇంజనీరింగ్ కళాశాలను అనుమతులు ఇప్పించి నన్ను ఆశీర్వదించినందుకు వారి జ్ఞాపకార్థం ఆ విగ్రహాన్ని పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు 82వ జయంతి సందర్భంగా హైదరాబాద్లో జైపాల్ రెడ్డి గారి స్ఫూర్తి స్మారక కేంద్రాన్ని కుటుంబ సభ్యులు జైపాల్ రెడ్డి ఫౌండేషన్ నిర్మించి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసింది. ఆ స్ఫూర్తి అనే పదాన్ని ఇంకా ఎక్కువగా పాపులర్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో ఇద్దరు వ్యక్తులకు స్ఫూర్తి పురస్కారాలను ప్రదానం చేయడం జరిగింది. 25,000 నగదు మరియు స్ఫూర్తి పురస్కారాలను. వారు ఎవరంటే రమేష్, జంగం రమేష్ అని, ఇతను మహబూబ్నగర్లో ఎవరు చనిపోయినా అంత్యక్రియల్లో అతనే ముందుండి చేస్తాడు. అది ఖననమైన లేకపోతే దహనమైన. మరి ఆ వ్యక్తిని ఇన్ని రోజులు ఎవరు గుర్తించలేదనే ఉద్దేశంతో వారిని గుర్తించాలని ఈరోజు జైపాల్ రెడ్డి స్మారక కీర్తి పురస్కారాలను రమేష్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రభులింగ శాస్త్రి గారు, వారు ఇప్పటి వరకు ఏ రచయిత రాయని విధంగా 41 గ్రంథాలను రాయడం జరిగింది. వారి రెండవ గ్రంథం ఢిల్లీలో వాజ్పేయి గారు ఆవిష్కరించారు. అంతటి మహోన్నతులైన ఇద్దరు వ్యక్తులకు ఈరోజు ఈ స్ఫూర్తి పురస్కారాలు ఇచ్చినందుకు సంతోషంగా ఉంది. నా ఆహ్వానాన్ని మన్నించి నా కోరిక మేరకు ఇక్కడికి వచ్చినటువంటి మాజీ మంత్రివర్యులు డాక్టర్ వి శ్రీనివాస్ గౌడ్ గారికి, ప్రస్తుత శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి, జిల్లాలో ఉన్న ఇంకా శాసనసభ్యులైన జిఎంఆర్ మరియు శ్రీహరి గారికి, ముఖ్యంగా ఏఐసిసి సిడబ్ల్యూసి అధికార ప్రత్యేక ఆహ్వానితులు డాక్టర్ వంశీచందర్ రెడ్డి. ఎందుకంటే ఆయన గతంలో జైపాల్ రెడ్డి గారి ఊరు, జైపాల్ రెడ్డి గారి గ్రామము, జైపాల్ రెడ్డి అడుగుబాటులో ప్రయాణిస్తున్నారు. ఈ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా జైపాల్ రెడ్డి అభిమానులందరూ వచ్చి జయప్రదం చేసినందుకు వారందరికీ కూడా మా జయప్రకాష్ నారాయణ ఇంజనీరింగ్ కళాశాల తరఫున, జైపాల్ రెడ్డి గారి అభిమానుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
Audio Jungle.